ఎవరూ ఆయన ఒక అనాథ మేమందరం చనిపోతే మా బాడీ తీసుకుంటానికి మనుషులు అంటూ ఎవరు ఆ తాతయ్యకి ఎవరూ లేరంటావి అవి చూస్తేనే బాధగా ఉంది అలా బాధపడాలంటే ప్రపంచంలో లాటోలు చాలా మంది ఉన్నారు వాళ్ళ మీద బాధపడాలి అంత బాధగా ఉంటే మీ ఇంటికి తీసుకెళ్ళి చూసుకోవచ్చుగా కుదరదు కదా మోసులని తినండి తాతయ్య ఇదిగోండి ఇంకా తినండి తాతయ్య అయ్యగారు అయ్యగారు ఎక్కడికి వెళ్తున్నారు కాస్త ఉంటే చాలు మీరు అలా బయటికి వెళ్ళిపోయేలా ఉన్నారు నా కోపం రప్పించకండి మీకు ఇదే భాగవంతం అయిపోయింది నోటీసులు మర్యాదగా లోపలికి పొమ్మంటుంటే ఇరవై నాలుగు గంటలు ఇదే పైన నాకు ఆవు అంటే బయటకెళ్ళిపోతారు నేను వెనక వచ్చి తీసుకురావాలి ఇక్కడి నుంచి తాళం వేసి చేస్తాను ఎలా వెళ్తారో చూస్తాను

అన్నగారు యాక్టింగ్ యాక్టింగ్ ఏనుగునే అనిచేశారు కదా అంటే ఆ బాబు మంచి కామెడీ సార్ అమ్మని జాగ్రత్తగా చూసి చూసుకుంటా ఏంటి బాబు ఇప్పుడు వచ్చాడుగా వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయాడంట అప్పటి నుంచి వాళ్ళమ్మ ఎంతో కష్టపడి చదివించిందంట ఆయన గొప్ప చదువులు చదివి డాక్టర్ అయ్యి వాళ్ళ అమ్మగారిని చక్కగా చూసుకుందామన్న సమయంలో వాళ్ళ అమ్మగారు కూడా పోయారంట అది ఆయన తట్టుకోలేకపోయారంట అందువల్లే వాళ్ళ వాళ్ళమ్మగా తలుచుకుని తోడుగా ఉంచుకుందామని తీసుకెళ్తున్నారు నిజంగా తీసుకెళ్ళొచ్చా ఎందుకు తీసుకెళ్ళకూడదు పిల్లలు వాళ్ళు పిల్లల్ని తత్త తీసుకుంటున్నారుగా ఆ విధంగానే ఏంటి పిల్లలు మీరు అందరూ బయలుదేరుతున్నారా అవునన్నా రేపటి నుంచి కాలేజ్ స్టార్ట్ అవుతుంది అమ్మా కుమారస్వామి అయ్యా కళ్ళు తిరిగి కింద పడిపోయాడు లేవండి అయ్యా అయ్యా ఇలా చూడండి అయ్యా అయ్యా ఆయనకి ఎవరూ లేరమ్మా ఆయన ఒక అనాథం మేమందరం చనిపోతే మా బాడీ తీసుకుంటానికి మనుషులు ఉన్నారు ఆయనకి అంటూ ఎవరూ లేరమ్మా తాతయ్య మీరు మాతో వచ్చేయండి దాకా మిమ్మల్ని బాగా చూసుకుంటాం మీకు ఎవరూ లేరు మాకు ఎవరూ లేరు మనమందరం కలిసి ఒక కుటుంబంలో సంతోషంగా ఉండొచ్చు తాతయ్య వచ్చేయండి తాతయ్య దత్తత తీసుకోవడం మామూలు విషయం అనుకుంటున్నారా మీరు ఏం చెప్పినా సరే నేను భయపడిపోయి మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటున్నారా మర్యాద ఎక్కడి నుంచి వెళ్ళిపోరా ఇన్నాళ్ళు అనాథగానే ఉండిపోయాను ఇప్పుడు జీవితంలో నాకుంటూ ఓ వ్యక్తి ఉంటాడు దీనివల్ల నా జీవితం కూడా మారుతుంది నేనే మిమ్మల్ని బెదిరించట్లేదు సాయం చేయమని అడుగుతున్నాను ఈ ఫోన్ తీసుకోండి ఏం చేస్తున్నారా అసలు ఈ ఫోన్లో కెమెరా పనిచేయదు ఇన్నాళ్ళు నేను వీడియో తీశానని మీకు అబద్ధం చెప్పాను లే నీ వల్ల నన్ను కనక కూతురి చేత ఊళ్ళో వాళ్ళ చేత మాకపడరా ఇప్పుడు ఏ నమ్ముకోద్దా నీకు సహాయం చేయబట్టావునే నేనే దయచేసి సహాయం చేసి నాళ్ళ మీద కొడతారావు ముందులే పైకిలే మీరు తప్ప మాకు ఇంకెవరూ లేరండి ఖచ్చితంగా తాతగారిని బాగా చూసుకుంటారు మీరు ధైర్యంగా పంపించవచ్చు సరే నేను ఆశ్రమంలో మాట్లాడొచ్చాను మీరు కాస్త దగ్గరుండి చూసుకోండి పర్పుర్రా లేదు చూసుకుందాం ఓకే సార్ అటైన్ డెత్తక్ తీసుకుంటారు క్యాట్రసరీస్ తీసుకుంటారు కదా బాగా చూసుకుంటానమ్మా ఒక ఎంబ్రాజ్ మిమ్మల్ని దత్తు తీసుకుంటానంటున్నారు మీకు ఇష్టమే కదా ఆ అబ్బాయితో వెళ్తారా ఇప్పుడు అర్థమైందా మా పరిస్థితి ఆలోచిస్తే మాకే నవ్వు వస్తుంది మరి ఊరోళ్ళ నవ్వకుండా ఇంకేం చేస్తారు నేను పోని వాటిని గెలికినట్టు కృష్ణారామాణి అనుకుని కూర్చున్న పెద్ద ఆయన్ని మేము తీసుకొచ్చేసాం ఇది ఎక్కడికెళ్ళి ముగిస్తుందో ఏంటో కడంపూర్ చెక్ పోస్ట్ లో దిగే వాళ్ళందరూ దిగండి కథ చాలా బాగుంటాడు బస్ లో రేడియో లేని లోటు తీర్చేసా వెళ్ళరానా ఏంటి రేడియోనా ఏమయ్యా అగవయ్యా అసలు ఇదంతా నీకు అవసరం అయితే నువ్వు నిద్రపడేదా కళ్ళు మూసుకుంటే నిద్రపోతున్నట్ట నువ్వు చెప్పిందంతా నేను వింటూనే ఉన్నాను రేయ్ జరిగిందే కదా చెప్పాను కానీ నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని వదిలేసావు ముఖ్యమైన విషయమా నువ్వు అనుకుంటున్నట్టు నేనేమి నా లవర్ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని మాత్రమే తాతయ్య ఇక్కడికి తీసుకురాలేదు మరి సరిగ్గా మూడు నెలల క్రితం ఏనుగుల దాడి వల్ల పొండుతాయి చనిపోయారు కదా అప్పుడు ఆవిడ కొడుకు గవర్నమెంట్ వాళ్ళు ఎంత నష్టపరిహారం ఇచ్చారో తెలుసా అది నాలుగు లక్షలు నాలుగు లక్షల నెల రెండు నెలల్లో అకౌంట్ లో వచ్చేస్తుంది సరే ఇప్పుడు వచ్చి సాతక పెట్టాడు రేపు బ్యాంక్ పాస్ బుక్ తీసుకురా సరేనా సరే సరే ఊళ్ళో వాళ్ళందరికి ఇలా డబ్బులు వస్తున్నప్పుడు ఇలాంటి ఒక వ్యక్తి మా ఇంట్లో లేరని బాధపడ్డాను అప్పుడే ఈ ముసలోడు మన బుట్టలో పడ్డాడు ఆయనకి ఎవరూ లేరమ్మా ఆయన కానద చనిపోతే మా బాడీ తీసుకుంటానికి మనుషులున్నారు ఆయనకి అలాగే తీసుకెళ్ళొచ్చా ఏం తీసుకెళ్తే తప్పే ఉంది లేని వారు పిల్లల్ని దత్త విధంగానే అమ్మాయి కోసం నిజంగానే అమ్మాయిని లేకపోతే అది కూడా ఏదైనా ప్లానా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను నేను ఏమైనా ఆశ్రమానికి వెళితే అక్కడ తాతయ్య ఉంటాడు ఆయన తీసుకొచ్చి చంపచ్చని అనుకున్నానా జీవితం నాకు అవకాశం ఇచ్చింది ఆ అవకాశాన్ని వదులుకోకూడదని నిర్ణయించుకున్నాను మహా అయితే ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు ఆ తర్వాత ఆశ్రమంలో దిక్కులేని చావు చచ్చే బదులు అదేదో మన కోసం చావచ్చుగా మనం వెళ్లి తాతయ్యని చంపంరా ఏనుగులు వచ్చి దాడి చేస్తే చచ్చిపోతాడు ఆయన చస్తే నాలుగు లక్షలు నా సొంతం అవుతుంది తర్వాత అమౌంట్ రావడంతో లైఫ్లో సెటిల్ అవుతాం అర్థమైందా ఏం మాట్లాడుతున్నావురా తాతయ్య ఇటు ఇవ్వండి ఇవ్వండి నేను తీసుకొస్తాను తీసుకోరా తాతయ్య మనం ఎట్నుంచి వెళ్దాం తాత ఈ రోజు నుంచి మేమిద్దరం ఆయన మనవనం తాత బత వెళ్దాం నువ్వు కూడా చూసుకో అలాగా వీడికి చెప్పాలా అక్కర్లేదులేమయ్యా దగ్గర ఒక్కరూ మనతో మాట్లాడట్లేదే మా ఊరోళ్ళకి మేము బాగా పట్టం చూసి కడుపు అంతేనండి ఆగ దానిని ఎందుకు తనుతావు దా ద గుడ్ బాయ్ ద దా తో కోముతో చూసావా మర్యాదగా చెప్తే అదే ఏంటద నిజమే తట వెళ్దామా మరి అరే ఏంది మీరు ఏంటి బదే మీరు చెప్పొచ్చండి జాగ్రత్తరా తా వీళ్ళు మంచి రోజు నాడు కుక్క కూడా భోజనం పెట్టరు పాపం రా ఈ పెద్దయిన వీళ్ళ చేతులు ఇరుక్కున్నాడు ఇక తిప్పాలి తప్ప ఇదే మన భవనం ఊర్లో వాళ్ళ మధ్య ఉండడం ఇష్టం లేక ఇలా విడిగా వచ్చే శుభ్రంగా బతుకుతున్నాం మనీలే చూడు కిచెన్ ఉంది స్టోర్ రూమ్ ఉంది బెడ్రూమ్ ఉంది బయట అరుగు ఉంది అన్ని సౌకర్యాలు ఉన్నాయి సంతోషంగా ఉండొచ్చు తాతయ్య ఈ కవర్ లో బిస్కెట్ ఉంది అరటి పండు తిన్ రెస్ట్ తీసుకోండి ఓ పనుంది కడమూరు వరకు వెళ్ళరావు నన్ను తీసుకెళ్ళండ్రా అక్కడ ఒక ఎక్కి ఆశ్రమానికి